హలో హాయ్ అండ్ అస్సలం వాలేకుమ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope you all good. ఈరోజు వచ్చేసి సండే కాబట్టి సండే రోజు ఏం చేయాలో అర్థం కాక మా నాన్న బావగారు అందరు కలిసి చేపలు పడదామని చెప్పి వెళ్ళారు. చేపలు ఎలా పడుతున్నారు ఏంటో అది మొత్తం మీకైతే చూపిస్తాను. మీ అందరికీ చేపలు పట్టడం తెలుసా తెలీదా?
తెలియదు.
తెలియపోతే నేర్చుకోండి. మా బావగారు అయితే సూపర్గా పడతాడు చేపలు.
అది
గాలం వేశాడంటే చేప పడిపోవాల్సిందే.
అది
చూపిస్తాను.
అది
అల్హమ్దులిల్లాహ్.
అన్ని రకాల చేపలు ఉన్నాయి.
पानी ला रे बाटल फिर मैं
कितने दम हो गया।
कूलिंग पानी है हमारे ला।
बहुत कूलिंग है।
नहीं नहीं, कूलिंग
हमारे हाँ
ఇగో చూసారా ఫ్రెండ్స్, నీళ్ళల్లోంచి చేపలు ఎలా పైకి వస్తున్నాయో టింగ్ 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 అనుకుంటూ.
పెద్ద హవా అవుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ.
ఇవ్వండి ఫ్రెండ్స్, ఇటు పక్కన మా నాన్న, అటు పక్కన మా బావ పేషెన్సీగా కూర్చొని పడుతున్నారు. ఇప్పుడైతే గాలం అయితే వేసాడు,
ఉమ్?
अभी नहीं
थोड़ा
ఫ్రెండ్స్, మా బావ వాళ్ళు చేపలు పట్టుకొచ్చారు కదా, ఇదిగోండి ఇప్పుడు చేపలు అయితే వండుదాం అని చెప్పి కట్ అయితే చేస్తున్నాడు చేపలు తీసి. ఆయన యాక్చువల్గా వర్క్ వచ్చేసి ఈయన చేసే పని గోల్డ్ వర్కర్, గోల్డ్ పని చేస్తాడు. మెడలో దిగదగ మెరిసిపోతుంది గోల్డ్ చైన్. గోల్డ్ పని వదిలేసి వాళ్ళ సండే అని చెప్పి చేపలు పట్టడానికి వెళ్ళారు మా నాన్నను బావగారు కలిసి ఇద్దరు. ఇదిగోండి ఎంత పెద్ద చేప పడింది చూడండి ఇవాళ. ఇందాక చూశారు కదా, అక్కడ చూపించాను పెద్ద చేప, అది ఇక్కడ తీసుకొచ్చి టబ్లో వేసి అన్ని కట్ చేస్తున్నారు. బావ ఒకసారి చూపి బావ పైకి కొట్టేసుకుంటుంది అది. కట్ చేసి చూద్దాం ఇవాళ చేపల కూరే. కత్తి తెగం కూడా తెగట్లేదు. బావ ఎంత కిలోలు ఉండిద్ది బావ అది?
రెండు.
2 కిలోలు ఉండిద్దా? ఆ చిన్న బావిలో 2 కిలోల చేప పడిందా? దీని పేరేంటి? క్యాట్ ఫిషే కదా,
8 कोरमे।
ఏటు కొరమేను.
ये मच्छी को दिखे, ये सामने पूरे चौक में दाता छे, सामने पूरा चौक में दाता हते, यहाँ से लेते ही पूरा चौक पूरा दाता छे। ये मच्छी के चौक पूरा दाता छे।
A multi talented person. Gold పని చేస్తాడు, వంటలు చేస్తాడు, టైం పాస్ కోసం చేపలు కూడా పడతాడు వెళ్ళి. ఆ తోలు చూసారా ఎలా తీస్తున్నాడు అసలు, ఎక్కడ కట్ అవ్వకుండా తోలు మొత్తం లాగేశాడు పట్టుకొని. ఇద్దరు కలిసి చేపలు పట్టారు, ఇద్దరు కలిసి ఇప్పుడు చేపలు రుద్ది మరి ఇప్పుడు చేపల కూర కూడా వండుతారా?
मैं पकाया तो अच्छा काम डाल पका।
అబ్బాబి మచ్చా సాలా బగాతే మస్తతా.
हाँ, अच्छा अच्छा तंदर पकाई वो अच्छा रहा।